హలో ఎవ్రీవన్, ఈరోజు చూపించబోయే salad న్యూట్రిషనల్ ఇంకా వెయిట్ లాస్కే కాకుండా అరికాళ్ళ మంటలు ఉన్న షుగర్ పేషెంట్స్కి ఎవరికైనా కూడా నరాల బలహీనత ఉన్న వాళ్ళకు కూడా బెస్ట్గా పనిచేస్తుందండి.
మరి ఈ salad కోసం కావాల్సినవి గ్రేటెడ్ కీరా, గ్రేటెడ్ brusslessprouts, ఇంకా బీట్రూట్ అండ్ క్యారెట్. ఇవన్నీ సన్నగా గ్రా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. Lemon, salt, pepper, pepper optional. అలాగే ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని బీట్రూట్ అన్నిటికంటే కొంచెం తక్కువ తీసుకోవాలండి. అది స్వీట్గా ఉంటుంది. డయాబెటీస్ పీపుల్ ఎక్కువ తినకూడదు కాబట్టి, లేదంటే మీ ఆప్షనల్, మీ టేస్ట్ని బట్టి తీసుకోవచ్చు. ఇవన్నీ ఒక బౌల్లో వేసి హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసి కొద్దిగా సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకోవాలి. సాల్ట్ వేయకపోతే ఇంకా మంచిదండి, కానీ ఇక్కడ కొద్దిగా టేస్టీగా కావాలంటే లైట్గా వన్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఈ మొత్తం మిక్స్ చేసి అలాగే సర్వ్ చేసుకొని తినాలండి.
ఈ brusslessprouts అంటే చిన్న క్యాబేజ్ అంటారు కదండి, అవైతే మాత్రం ఎస్పెషల్లీ డయాబెటిక్ పీపుల్కి చాలా చాలా మంచిది. ఇంకా నొప్పులు మంటలు లేకుండా చేస్తుంది. అలాగే ప్రీ డై టైప్ టూ డయాబెటీస్ రిస్క్ని కూడా తగ్గిస్తుందండి. ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి ఇది తింటూ ఉంటే. వారానికి త్రీ టైమ్స్ అట్లీస్ట్ తీసుకున్నారంటే డిన్నర్ ప్లేస్లో ఇది టమ్మీ ఫిల్లింగ్గా ఉంటుంది. అలాగే చాలా హెల్దీ అండి. ఇంకా weightloss అయితే తప్పకుండా అవుతాము మనం డిన్నర్ ప్లేస్లో ఇది కనుక రీప్లేస్ చేస్తే. ఈవినింగ్ సెవెన్ పిఎం కల్లా ఈ salad తినేసి మనం కొద్దిగా తర్వాత వన్ అవర్ తర్వాత వాటర్ తాగి అలా పడుకున్నామంటే హెల్తీ weightloss and ఇంకా హెల్త్ని ప్రమోట్ చేస్తుందండి. సో మరి ఈ salad మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయండి. Thank you for watching.